హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ మన నెల్లూరులో ఉన్న స్టోనస్ పేటకి అయితే వచ్చేసాను. మనకి సామాన్లన్నీ అక్కడే దొరుకుతాయి కదా అక్కడ షాప్స్లో. సో నేనైతే ఇక్కడ గానుగా కొబ్బరి నూనె తీసుకుందామని చెప్పి వెళ్ళాను. ఎందుకంటే మనకి నార్మల్ ఆయిల్ కన్నా ఇలా గానుగా ఆడిచ్చిన ఆయిల్ అయితే మనకి ఫ్రెష్గా ఉంటుంది. అండ్ ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్యూర్గా న్యాచురల్గా దొరికే ఆయిల్ ఇది. సో నేను ఇదైతే తీసుకున్నాను. ఇంకా ఒక టూ లీటర్స్ అయితే తీసుకున్నాను. అండ్ తర్వాత ఆముదం కూడా తీసుకున్నాను. అది కూడా తీసుకొని ఇంకా నేను హెయిర్ ఆయిల్ అయితే చేసుకోవాలి కదా. నేను ఎలాంటివి బయటవి వాడను, ఇంట్లో తయారు చేసుకునే హెయిర్ ఆయిల్ అయితే వాడతాము. అట్లా మేము ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతూ ఉన్నాము. మీకు వీడియోలో కూడా చూపిస్తూ ఉంటాను.
ఇది గుంటకలకరాకు ఇదంతా
ఏది త్రీ హండ్రెడ్ రూపీస్.
గుంటకలకరాకు. ఇది వచ్చి మందార పూలు. ఇది వచ్చి మందార ఆకు. ఇవి జుట్టు పెరిగేదానికి మందార పూలు. ఇది వచ్చి మందార ఆకు. ఇది వచ్చి వేపాకు. ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. తలలో చుండ్రున్న కురుపులున్న అవన్నీ పోతాయి. ఇది గోరింటాకు, జుట్టు పెరిగేదానికి, కలర్ ఇచ్చేదానికి అన్నిటికీ పనికొస్తుంది.
అండ్ ఇంకా న్యాచురల్గా ఇవన్నీ తీసుకున్నాను ఆకులన్నీ. సో అవన్నీ కలిపి ఇంకా హెయిర్ ఆయిల్ అయితే తయారు చేయాలి. అండ్ ఫైనల్గా గుంట కలరాకు కూడా యాడ్ చేశాను. ఇంకా అవన్నీ కలిపి ఇంకా ఆముదం అయితే వేస్తూ ఉన్నాను బాటిల్. అండ్ ఇంకా తర్వాత ఇది మన కొబ్బరి నూనె ఉంది కదా, ఆ బాటిల్ కూడా యాడ్ చేసేసాము. అవన్నీ యాడ్ చేసి మిక్స్ చేసుకొని ఇంకా మనం హెయిర్ ఆయిల్ అయితే కాసుకోవాలి. మనం ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి న్యాచురల్ హెయిర్ ఆయిలే వాడుతున్నాను. నా జుట్టు కూడా చాలా లాంగ్ కూడా వచ్చేసింది బాగా. హెయిర్ కూడా ఎలాంటి ఊడకుండా చాలా బాగా పనిచేస్తుంది. ఎలాంటి కెమికల్స్ అయితే ఉండవు కదా. సో ఇంకా దీంట్లో మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. మెంతులు కూడా వేసుకోవాలండి. అండ్ దానికి మొత్తం ఒక ట్రే అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా కలబంద ఉంటుంది కదా, అలోవెరా, అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇదంతా మనకు బాయిల్ అవ్వడానికి బాగా వెడల్పుగా ఉండే బౌల్ అయితే కావాలి. సో అదైతే తీసేసుకున్నాను. అండ్ ఇంకా దీంట్లో మన హెయిర్ ఆయిల్ యాడ్ చేసేసి అలాగే ఆముదము మిగతా ఇవన్నీ చూపించిన ఆకులన్నీ యాడ్ చేసుకొని ఇంకా బాయిల్ చేసుకుంటున్నాము. బాగా మరగపెట్టుకున్నాము. ఆ తర్వాత మొత్తం దాంట్లో ఉన్నదంతా మనకి ఆయిల్లో దిగుతుంది. సో తర్వాత మనం ఇలాగా ఒక వన్ అవర్ టూ అవర్స్ బాగా స్లో చిన్న మంట మీద మరిగిస్తాము. ఆ తర్వాత మనకి ఆయిల్లో మొత్తం ఆ ఆకులకు సంబంధించినవన్నీ దిగుతాయి. సో మనం తర్వాత వడకట్టేసుకొని ఒక బాటిల్లో స్టోరేజ్ చేసుకుంటే సరిపోతుంది.